అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ మళ్లీ సంచలన నిర్ణయాలతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో అమెరికాలో ఉద్యోగాలు కేవలం అమెరికన్లకే అన్న కఠిన ఆదేశాలు జారీ చేశారు. అక్రమ వలసదారులపై భారీ ఆంక్షలు, వీసా గడువు ముగిసిన వారిని స్వదేశాలకు పంపించే చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ రిపోర్ట్ ప్రకారం కేవలం 6 నెలల్లోనే 15 లక్షల వలసదారులు తగ్గిపోయారు. మొత్తం వలసదారుల సంఖ్య 53.3 మిలియన్ల నుంచి 51.9 మిలియన్లకు పడిపోయింది. కానీ ఈ వలస తగ్గుదల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థకు 7.5 లక్షల మంది కార్మికుల నష్టం జరిగిందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక వలసల క్షీణత అమెరికాకు లాభమా, నష్టమా అన్నది చూడాల్సిందే. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ మళ్లీ సంచలన నిర్ణయాలతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నారు. అమెరికా ఫస్ట్ నినాదంతో అమెరికాలో ఉద్యోగాలు కేవలం అమెరికన్లకే అన్న కఠిన ఆదేశాలు జారీ చేశారు. అక్రమ వలసదారులపై భారీ ఆంక్షలు, వీసా గడువు ముగిసిన వారిని స్వదేశాలకు పంపించే చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ రిపోర్ట్ ప్రకారం కేవలం 6 నెలల్లోనే 15 లక్షల వలసదారులు తగ్గిపోయారు. మొత్తం వలసదారుల సంఖ్య 53.3 మిలియన్ల నుంచి 51.9 మిలియన్లకు పడిపోయింది. కానీ ఈ వలస తగ్గుదల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థకు 7.5 లక్షల మంది కార్మికుల నష్టం జరిగిందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక వలసల క్షీణత అమెరికాకు లాభమా, నష్టమా అన్నది చూడాల్సిందే.